Telangana Congress ప్రభుత్వం ఎన్నికల సమయంలో రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ఇటీవల జీవో విడుదల చేయడం జరిగింది. ఆ జీవోని హైకోర్టు తాత్కాలికంగా నిలిపేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ తెలంగాణ బీసీ బంద్కు పిలుపునిచ్చిన తరుణంలో అశ్వరావుపేట నియోజకవర్గంలో అన్ని మండలాల్లోని బీసీ సంఘాలు, పలు రాజకీయ పార్టీలు నిర్వహించిన వివిధ ర్యాలీల్లో అశ్వరావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ పాల్గొన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ బీసీలకు హక్కుగా లభించాల్సిన రిజర్వేషన్ ని కొందరు వ్యక్తులు రాష్ట్ర హైకోర్టు ద్వారా స్టే విధించడం బాధాకరమన్నారు.
అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ కేంద్రానికి మేము విన్నవించినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము కేంద్ర ప్రభుత్వం ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని మేము అభ్యర్థన కోరినామో అటు ప్రధానమంత్రి మోడీ గారు కానీ రాష్ట్రపతి గారు కానీ మాకు అనుమతినివ్వలే. అంటే బీసీల యొక్క పక్షపాతిగా చెప్పుకుంటున్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకత్వం ఎందుకు రా ఎందుకు కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేయలేకపోతా ఉన్నారు? అంటే ఇక్కడ అలాయ్ బలాయ్ అని చెప్తూ మేము బీసీలకి మేము మద్దతు ఇస్తామని చెప్పేసి బీజేపీ నాయకులు ఈ రోజు ఆ పాఠంగా ఈ రోజు దీక్షలో మేము అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ కేంద్రానికి మేము విన్నవించినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము కేంద్ర ప్రభుత్వం ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని మేము అభ్యర్థన కోరినామో అటు ప్రధానమంత్రి మోడీ గారు కానీ రాష్ట్రపతి గారి ఎందుకు రా ఎందుకు కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేయలేకపోతా ఉన్నారు? అంటే ఇక్కడ అలాయ్ బలాయ్ అని చెప్తూ మేము బీసీలకి మేము మద్దతు ఇస్తామని చెప్పేసి బీజేపీ నాయకులు ఈ రోజు ఆ పాఠంగా ఈ రోజు దీక్షలో
బీసీ సంఘాల ఐక్యత. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు వెంటనే, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు వెంటనే. జై బీసీ, జై బీసీ, జై బీసీ. బీసీ సంఘాల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత. జై ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్.